అందరికీ శుభోదయం. నా పేరు రెహాన్. నేను ఐదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను సమయస్ఫూర్తి గురించి చెప్పబోతున్నాను. నది ఒడ్డున నేరేడు చెట్టు పైన కోతి ఉండేది. కోతి నేరేడు పండు తింటూ నదిలో ఉన్న మొసలికి కూడా ఇచ్చేది. నేరేడు పండు తింటే తింటూ కోతి గుండె మధురంగా ఉంటుందని మొసలి తిననని పన్నాగం పన్నింది. మొసలి కోతిని ఇంటికి అవమానించింది. ఇంటికి పిలిచింది. మొసలి నది మధ్యలో కోతిని అసలు విషయాన్ని చెప్పింది. కోతి భయపడకుండా తన తెలివిని ఉపయోగించింది. నేను నా గుండెని చెట్టుపైనే వదిలేసి వచ్చాను, వెనక్కి వెళ్ళి తీసుకొద్దామని అన్నది. కోతి మొసలి నుంచి తన ప్రాణాలు కాపాడుకుంది. నీతి: మనం ఎలాంటి ఆపదలో అయినా మన తెలివిని ఉపయోగించి ప్రాణాలు కాపాడుకోవాలి. ధన్యవాదాలు.